So welcome back to our channel Raja competitive circle. So ఈ వీడియోలో మనం ఈరోజు జరిగేటువంటి RRB NTPC exam under graduation ఎగ్జామ్లో అడిగేటువంటి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఈ వీడియోలో టోటల్గా మ్యాక్సిమం ఈ కరెంట్ అఫైర్స్లో ఏమేమి వచ్చాయి, అదేవిధంగా జిఎస్లో ఏమేమి వచ్చాయి, రీజనింగ్ మరియు అర్థమెటిక్లలో ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయో ఈ వీడియోలో క్లారిటీగా డిస్కస్ చేద్దాం. సో ఈ క్వశ్చన్స్ అనేది ఎగ్జామ్లో రాసేటువంటి కొంతమంది ఆస్పిరెంట్స్ చెప్పినవి. సో ఇవి మెమరీ బేస్డ్ క్వశ్చన్స్ కాబట్టి క్వశ్చన్ ఫార్మేషన్ అనేది సేమ్ యాజ్ it ఈస్గా ఎగ్జామ్లో వచ్చిన విధంగా ఉండదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో మనం మొదటగా చూసుకుంటే ఇక్కడ మిస్ ప్రెగ్నెంట్ హైదరాబాద్ ఎవరంటే నందిని గుప్తా. అంటే మనకి ఇది కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్ అనమాట. సో నేను ఇట్లా ఓన్లీ ఇంపార్టెంట్ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో దీంట్లో మొత్తం మ్యాక్సిమం అన్ని కవర్ చేశాను. రీజనింగ్ మరియు అర్థమెటిక్లో కూడా ఏ టాపిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయని కూడా ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Next one, Pooja Singh high jump athlete. అంటే ఇది మనకు స్పోర్ట్స్కి సంబంధించింది. ఇది కూడా మనకు కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్ అనమాట. Next one, urban challenge fund budget ఎంత? సో ఇది మనకు బడ్జెట్కి సంబంధించింది అనమాట. ఇండియన్ ఎకానమీలో మనకు బడ్జెట్కి సంబంధించినటువంటి క్వశ్చన్ వచ్చింది. సో మన Raja competitive cycle and Telegram ఛానల్లో ఈ RRB NTPC under గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ నోట్స్ను, అదేవిధంగా ఇంపార్టెంట్ టాపిక్స్ యొక్క ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశామన్నమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్లో జాయిన్ కాకుంటే గిన ఇప్పుడే జాయిన్ కండి. సో మన టెలిగ్రామ్ ఛానల్ మరియు వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ను ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ కండి. Next one, ES sports world cup chess ఆటగాడు ఎవరంటే ప్రజ్ఞానంద్ అనమాట. సో ఇది కూడా మనకు రీసెంట్గా వచ్చేటువంటి current affairs question. Next one, so ఇది మనకు ఫిజిక్స్ సంబంధించినటువంటి క్వశ్చన్ అనమాట. న్యూటన్ లా గురించి వచ్చింది. నెక్స్ట్ వన్, ఇండియన్ హిస్టరీలో అశోకునికి సంబంధించినటువంటి సారనాథ్ స్తూపం గురించి వచ్చింది అనమాట. నెక్స్ట్ వన్, గ్రామ సడక్ యోజన. అంటే ఇది మనకు స్కీమ్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్. సో ఆల్రెడీ ప్రీవియస్గా అంటే నిన్న జరిగినటువంటి ఎన్టీపీసీ ఎగ్జామ్లో కూడా మనకు సేమ్గా ఇట్లా స్కీమ్కి సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ అయితే ఆల్రెడీ వచ్చిందనమాట. సో గ్రామ సడక్ యోజన గురించి ఈరోజు ఫస్ట్ SHIFTలో ఈ క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ వన్, చిగోస్ ద్వీప సమూహం. సో ఇది వచ్చేసి మనకు ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి క్వశ్చను. సో ఆల్రెడీ మన ఛానల్లో, మన టెలిగ్రామ్ ఛానల్లో అగ్నిపర్వతాలు, సో మన మొత్తం వరల్డ్లో మన ఇండియాలో ఎక్కడెక్కడ అగ్నిపర్వతాలు ఉన్నాయో ఒక నోట్స్ని సెండ్ చేశాను అనమాట. సో మన టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ చేసి అక్కడ ఫైల్స్లో మీడియా ఉంటుంది. సో ఆ మీడియాలో సెర్చ్ చేయండి, మీకు ఆ నోట్స్ కనపరుస్తుంది. నెక్స్ట్ వన్, సో మీకు ఈ క్వశ్చన్స్ని తొందరగా చేరవేయాలనే ఉద్దేశంతో ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అనమాట. సో మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం ఇందులో ప్రొవైడ్ చేయడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసి గాంధీజీ గురించి వచ్చిందనమాట క్వశ్చన్ మోడర్న్ ఇండియాలో. నెక్స్ట్ వన్ సూక్ష్మ పోషకాలు, విటమిన్స్. సో ఈ టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చిందనమాట. మనకు బయాలజీలో ఈ విటమిన్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కొవ్వులో కరిగే విటమిన్స్ ఏంటి, నీటిలో కరిగే విటమిన్స్ ఏంటి, వాటి యొక్క రసాయనిక నామాలు ఏంటి. సో ఇట్లా మనకు ఈ విటమిన్స్ టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ వన్ ఒడిస్సీకి సంబంధించినటువంటి డ్యాన్స్ ఫామ్ ఏది, సో దాంట్లో ఉన్నటువంటి స్పెషల్ పర్సన్స్ ఎవరు అంటే ఒడిస్సా నృత్యంలో స్పెషల్గా ఉన్నటువంటి పర్సన్స్ ఎవరు, అందులో ప్రముఖ పర్సన్స్ ఎవరు అనేది క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ వన్ స్వానిధి కార్యక్రమం యొక్క లక్ష్యం ఏమిటి? స్వానిధి కార్యక్రమం యొక్క లక్ష్యం ఏమిటి? నెక్స్ట్ వన్ ఎత్తైన రైల్వే వంతెన ఏది? సో ఎత్తైన రైల్వే వంతెన ఏది అంటే చినాబ్ వంతెన అనమాట మనకు. నెక్స్ట్ వన్ మనకి ఇది ఇండియన్ పాలిటిక్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్. లీగల్ సర్వీస్ యాక్ట్ 1987లో లోక్ అదాలత్కు సంబంధించినటువంటి క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. స్టేట్మెంట్ లాగా ఇచ్చేసి వాటి గురించి కన్క్లూజన్ ఇవ్వమని చెప్పారనమాట. నెక్స్ట్ వన్ ఆర్టికల్ 43A గురించి క్వశ్చన్ వచ్చింది. సో ఈ ఆర్టికల్ టాపిక్ నుంచి కూడా ప్రీవియస్గా మనకు నిన్న జరిగినటువంటి ఎగ్జామ్లో కూడా మనకు ఈ ఆర్టికల్ టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. సో ఈరోజు కూడా ఒక క్వశ్చన్ వచ్చిందనమాట. సో ఈ ఆర్టికల్ టాపిక్పై ఎక్కువ ఫోకస్ చేయండి తర్వాత SHIFTలో ఎగ్జామ్ ఉన్న వాళ్ళు. Next one Deepak Kumar Kedia. So మనకు నేషనల్ సెక్యూరిటీ గార్డ్ మనకు మెయిన్ ఎవరంటే దీపక్ కుమార్ కేడియా అనమాట. సో ఇది మనకు రీసెంట్గా వచ్చేటువంటి అపాయింట్మెంట్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్. సో ఇది కూడా మనకు కరెంట్ అఫైర్స్ టాపిక్లోనే కవర్ అవుతుంది. నెక్స్ట్ వన్ జైన మతము దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ వచ్చిందనమాట ఒకటి, జైన మతానికి జైన సాహిత్యానికి సంబంధించినటువంటి question. Next one article 243S గురించి క్వశ్చన్ వచ్చింది. సో మనకు ఈ ఆర్టికల్ 243 అనేది మనకు మెయిన్గా ఏం చెప్తుందంటే మనకు స్థానిక స్వపరిపాలన గురించి చెప్తుంది కదా మనకు పంచాయతీరాజ్ వ్యవస్థలో. సో దాని గురించి మనకు ఈ 243 అనేది చెప్తుంది అనమాట. సో ఈ ఆర్టికల్స్ గురించి మళ్ళీ ఇంకో క్వశ్చన్ వచ్చిందనమాట. నెక్స్ట్ వన్ భారతదేశం మరియు రష్యా మధ్య జరిగినటువంటి సమ్మిట్ ఏంటి? భారతదేశం మరియు రష్యా మధ్య జరిగినటువంటి సమ్మిట్ ఏదంటే మనకు ఇందిరా అనమాట. సో మనము ఎక్సర్సైజెస్ అంటాం కదా, సో ఇట్లా అనమాట. నెక్స్ట్ వన్ రక్షణ సహకారాన్ని బలోపేతం చేయడానికి కంజహార్ వ్యాయామం ఎక్కడ జరిగింది? సో దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ వన్ మేఘాలయలోని కలుషిత నగరం ఏది? సో మేఘాలయ రాష్ట్రంలో ఉన్నటువంటి కలుషితమైన నగరం ఏది అంటే ఒక క్వశ్చన్ వచ్చిందనమాట. నెక్స్ట్ వన్ పీఠభూమి, మైదానాలు మరియు తీర ప్రాంతాలు. సో తమిళనాడుకు సంబంధించినటువంటి క్వశ్చన్ వచ్చింది. సో తమిళనాడులో ఉన్నటువంటి పీఠభూములు ఏంటి, ఆ మైదానాలు ఏంటి, తీర ప్రాంతాలు ఏంటి, ఇట్లా. సో మనకు మెయిన్గా ఏంటంటే ఈ వెస్ట్రన్ ఘాట్స్, ఈస్టర్న్ ఘాట్స్ ఇట్లా వాటిలో ఉన్నటువంటి హైయెస్ట్ పీక్స్ ఏమిటి, హైయెస్ట్ మౌంటైన్స్ ఏమిటి, సో దీని గురించి ఎక్కువ ఫోకస్ చేయండి. సో నేను ఈ వీడియోలో ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అనమాట. సో ఈ వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువ అవుతుందని. సో మ్యాక్సిమం ఈ వీడియోలో ఈ రోజు అయినటువంటి SHIFTలో వచ్చేటువంటి మొత్తం క్వశ్చన్స్ అన్ని టాపిక్స్ అన్నింటిని కవర్ చేస్తాను, క్లారిటీగా చూడండి.
నెక్స్ట్ వన్ స్వేచ్ఛ హక్కు వాటికి సంబంధించినటువంటి క్వశ్చన్ వచ్చిందనమాట. సో మనకు అరెస్టెస్ ఉన్నాయి కదా, ఇట్లా బెయిల్ వచ్చేటివి, అంటే కేశవానంద భారతి కేసు, బెరుబారి కేసు, ఇట్లా ఎల్ఐసి మినర్వా మిల్స్ కేసు ఇట్లా ఉన్నాయి కదా. సో వాటికి సంబంధించినటువంటి క్వశ్చన్ అనమాట. నెక్స్ట్ వన్ SRAM దానికి సంబంధించినటువంటి క్వశ్చన్. సో ఇది మనకు కంప్యూటర్కి సంబంధించినటువంటి క్వశ్చన్ అనమాట. ర్యాండమ్ యాక్సెస్ మెమరీ అంటాం కదా, సో ఇట్లా కంప్యూటర్కి సంబంధించినటువంటి క్వశ్చన్ కూడా వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కంప్యూటర్కి సంబంధించినటువంటి 2 క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. Next one Indian science and టెక్నాలజీకి సంబంధించి ఈ విక్రమ్ 3200 గురించి క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ వన్ సుప్రీంకోర్టులో రీసెంట్గా వచ్చినటువంటి కేసుల గురించి కూడా క్వశ్చన్ వచ్చిందనమాట. సో ఇక్కడ ఆప్షన్స్ కూడా ఇచ్చారు. సో ఇవి ఎగ్జాక్ట్గా నేను చెప్పట్లేదు అనమాట, ఎందుకంటే ఇవి మెమరీ బేస్డ్ క్వశ్చన్స్ కాబట్టి నాకు కూడా కొంచెం అర్థం కావట్లేదు. సో మీరు ఈరోజు SHIFT కింద ఎగ్జామ్ రాసింటే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి స్వర్ణ దేవాలయం గురించి క్వశ్చన్ వచ్చిందనమాట, గోల్డెన్ టెంపుల్ గురించి, వాటిని ఎవరు నిర్మించారు అని. నెక్స్ట్ వన్ మనం అర్థమెటిక్గా చూసుకుంటే కింద సో మనకు మెయిన్గా ఏంటంటే నెంబర్ సిస్టమ్ నుంచి 2 మార్క్స్ వచ్చాయి, అదేవిధంగా సింప్లిఫికేషన్ నుంచి 2 మార్క్స్ వచ్చాయి. సో LCM మరియు HCF నుంచి కూడా క్వశ్చన్ వచ్చిందనమాట. సో అదేవిధంగా స్క్వేర్ రూట్ ఎలా కనుక్కోవాలి దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్ వచ్చింది, వర్గమూలాలు అంటాం కదా, సో అట్లా. సో ఇదేంటంటే కొంచెం టైపింగ్ ఎర్రర్ వచ్చింది, ఎందుకంటే స్పీడ్ చేశాను కాబట్టి టైపింగ్ ఇక్కడ కొంచెం ఎర్రర్స్ వచ్చాయన్నమాట, అందుకే నేను మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Next one time and work గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. ఎట్లా అంటే 6 మంది పురుషులు 9 రోజుల్లో పని పూర్తి చేస్తే 6 మంది మహిళలు రోజులో ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు, ఇట్లా క్వశ్చన్ వచ్చింది. సో ఎగ్జాక్ట్లీ ఈ క్వశ్చన్ యొక్క క్వశ్చన్ ఫార్మేషన్ తెలియట్లేదు అనమాట, ఎందుకంటే ఇవి మెమరీ బేస్డ్ క్వశ్చన్స్ కాబట్టి. నెక్స్ట్ వన్ సో ఇక్కడ చూసుకుంటే మనము డిస్కౌంట్ దానికి సంబంధించిన క్వశ్చన్, ప్రాఫిట్ అండ్ లాస్ డిస్కౌంట్కి సంబంధించినటువంటి క్వశ్చన్ వచ్చింది. అదేవిధంగా సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్కి సంబంధించినటువంటి క్వశ్చన్. సో దాంతోపాటుగా జామెట్రీకి సంబంధించినటువంటి క్వశ్చన్ వచ్చింది. అదేవిధంగా ట్రిగ్నోమెట్రీకి సంబంధించినటువంటి క్వశ్చన్ కూడా వచ్చిందనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక సిరీస్ ఇస్తాడు, ఆ సిరీస్లో మనము ఆ సిరీస్ ఎలా ఫామ్ అయిందో మనం కనుక్కోవాలన్నమాట. సో ఇట్లనే మనకు RRB NTPC graduate లెవెల్లో కూడా ఒక 2-3 క్వశ్చన్స్ వచ్చాయి. నెక్స్ట్ వన్ సో మనకు ఇక్కడ చూసుకుంటే సరి సంఖ్యల గురించి కూడా క్వశ్చన్ వచ్చిందనమాట. అదేవిధంగా సగటు వేగం ఎలా కనుక్కోవాలి, సో దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి time and speed, sorry time and distance వచ్చింది ఇక్కడ. దాంతోపాటుగా పార్ట్నర్షిప్స్ అనమాట. సో పార్ట్నర్షిప్ నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. నెక్స్ట్ వన్ ఇక్కడ సింపుల్ ఇంట్రెస్ట్ గురించి క్వశ్చన్ వచ్చింది.
సో నెక్స్ట్ వచ్చేసి రీజనింగ్లో చూసుకుంటే మనం రీజనింగ్లో మెయిన్గా లెటర్ సిరీస్, సిల్లాగిజం నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. సో క్వశ్చన్స్ అన్ని చాలా సింపుల్గా వచ్చాయన్నమాట. అదేవిధంగా కోడింగ్, డీకోడింగ్ కూడా వచ్చాయి. సో క్వశ్చన్ ఫార్మేషన్ అనేది కొంచెం సింపుల్గానే ఉందన్నమాట, ఎక్కువ టఫ్ ఏం లేదు రీజనింగ్లో. నెక్స్ట్ వన్ ఇంటర్చేంజింగ్ క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. దాంట్లోనే మనకు కోడింగ్ డీకోడింగ్లో ఇంటర్చేంజింగ్ క్వశ్చన్స్ వస్తాయి కదా, సో దాంట్లోనే క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. సో దాంతోపాటుగా బ్లడ్ రిలేషన్స్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. దాంతోపాటుగా ఏంటంటే డైరెక్షన్ టెస్ట్ నుంచి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ వన్ సీటింగ్ అరేంజ్మెంట్ నుంచి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది, సింపుల్గానే వచ్చింది అనమాట సీటింగ్ అరేంజ్మెంట్ నుంచి కూడా. సో దాని తర్వాత బాక్సెస్ను ఎలా మనం అరేంజ్ చేస్తాము, ఇట్లా ఉంటాయి కదా క్యూబ్స్, ఇట్లా వాటి గురించి ఒక క్వశ్చన్ వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ర్యాంకింగ్ నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. నెక్స్ట్ వన్ సో ర్యాంకింగ్ నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయి. సో ఎట్లా అంటే ఎట్లా ఆర్డర్లో వాళ్ళని అరేంజ్ చేయాలి, దాంతోపాటు మనకు ఉన్నాయి కదా సర్క్యులర్ అరేంజ్మెంట్, లీనియర్ అరేంజ్మెంట్ ఇట్లా ఉన్నాయి కదా, సో ఆ టైప్లో క్వశ్చన్స్ వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు ఈరోజు వచ్చేటువంటి RRB NTPC under graduate లెవెల్లో ఈరోజు SHIFT అడిగినటువంటి జనరల్ నాలెడ్జ్ మరియు అర్థమెటిక్ మరియు రీజనింగ్ క్వశ్చన్స్. సో డైలీ మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ RRB NTPC under graduate సంబంధించినటువంటి డైలీ ఎగ్జామ్ అనాలిసిస్ను మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మన యూట్యూబ్ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కానీ ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి.